CLUETODAY news కి స్వాగతం. మార్వాడీల దౌర్జన్యం రోజు రోజుకు పెరిగిపోతోంది. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో కూరగాయల మార్కెట్ వెనుక వీధిలో మహదేవ్ బ్యాంగిల్స్ అండ్ వస్త్ర దుకాణంలో ఒక మహిళ దుస్తులు కొనుగోలు చేయగా అవి నాణ్యత లోపించడంతో సదరు మహిళ మరియు కుటుంబ సభ్యులు తిరిగి ఆ దుస్తులు తీసుకోవాలని కోరగా మేము రిటర్న్ తీసుకోమంటూ ఆ మార్వాడి వ్యక్తి దురుసుగా మాట్లాడాడు. ఈ నేపథ్యంలో సంఘటనా స్థలానికి చేరుకున్న సిపిఐ పార్టీకి చెందిన మేకల శ్రీను అనే వ్యక్తి మార్వాడి వ్యక్తిని ప్రశ్నించగా అదే పదజాలంతో మాట్లాడసాగాడు. వెంటనే కోదాడ పట్టణంలో ఉన్న మార్వాడి షాపులను తనిఖీ చేయాలని, జీఎస్టీ బిల్లులు కట్టకుండా ప్రభుత్వ ఖజానాను కొల్లగొడుతూ నాణ్యత లోపించిన వస్తువులను ప్రజలకు అంటగడుతూ ఉన్న ఇలాంటి షాపులను వెంటనే సీజ్ చేయాలని మార్వాడీస్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు.
कितना नंबर है? 150 नंबर।
వీళ్ళకి రూల్ ప్రకారం ఇవ్వకూడదట. బిల్లులు కూడా జీరో బిల్లులు ఇస్తారు వీళ్ళు.
ఇది బిల్ 2260.
ఇదేనమ్మా మీకు ఇచ్చే బిల్లు? ఓకే, అందరికి ఇదే బిల్లులు, జీరో బిల్లులు అమ్మ. ఇది ఇట్లా ఈ టైప్లో అందరికి ఇస్తున్నారు అన్నట్టు ఈయన.
నూనె జీరో బై జरा नजर पे को फोन कर, नजर पे को बुला।
కోదాడలో మార్వాడి షాపులలో నాణ్యత లేని సరుకులను అమ్ముకుంటూ సరైన బిల్లులు ఇవ్వకుండా ఒరిజినల్ బిల్లు అడిగితే మేము ఈ బిల్లు ఇవ్వం, మా ఇష్టం వచ్చిన బిల్లు ఇస్తామని చెప్పి వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ కస్టమర్లు ఇబ్బంది పాలు చేస్తూ మరి వారి యొక్క వ్యాపారాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ షాప్ యాజమాన్యం ఎవరైతుందో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తాను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ఈ వ్యాపారానికి సంబంధించినటువంటి నకిలీ వ్యాపారాలపైన అనేక దాడులు జరుగుతున్నప్పటికీ నకిలీ వ్యాపారాలు చేసుకుంటూ మళ్ళీ పైగా వచ్చినటువంటి కస్టమర్లను బెదిరించే స్థాయికి రావడం అంటే దురదృష్టకరం. ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సమైక్యంగా, ఐక్యంగా ఈ నకిలీలకు వ్యతిరేకంగా ఏదైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా మాట్లాడాల్సిన సందర్భం, పోరాటం చేయాల్సిన సందర్భం కూడా ఆసన్నమైందని, జీఎస్టీ బిల్లులు ఇవ్వకుండా ప్రభుత్వ ఖజానా గండి కొట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నది, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా జీఎస్టీ బిల్లు తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పేసి చెప్తున్నప్పటికి కూడా మేము ఇవ్వమని చెప్పేసి మరి కస్టమర్ల మీద దౌర్జన్యం చేసే పరిస్థితి ఉన్నదంటే దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో జీఎస్టీ బిల్లు ఒరిజినల్ బిల్లు ఇచ్చేంత వరకు భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం కొనసాగిస్తామని, తక్షణమే ఈ షాపుని సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
बात तो सुनो, अभी मेरी बात सुनो।
చెప్పండి.
यहाँ जो मामूली बिल रहता है ना, तो वही अभी मेरी बात सुनो।
वही देते अब ఇప్పుడు ఒక నిమిషం, ఏక్ మినిట్ భాయ్, అమ్మ ఒక నిమిషం.
अभी मेरे को ना आके एक मिनट, अभी ना मेरे को आके बोला होता कि मेरे को एक्सचेंज करो तो मैं दे देता था बदल को।
మీరు జీరో బిల్ ఎందుకు ఇచ్చారు మరి?
मैं रिपोर्टर हूँ, वो है फेंक दिया डायरेक्ट
फेंक देगो, मैं रिपोर्टर का बोल
अरे पचने के लिए बोलते जी तुम्हारे को।
एक्सचेंज करो, एक्सचेंज करो।
आओ भैया बोलना, लेकिन ऐसा फेंक के नहीं बोलते रिपोर्टर बोल के।
हाँ ऐसा
अम्मा कौन नहीं फेंकते अम्मा।
फोर्स से तो अपन नहीं देते ना उनको।
ऐसा नहीं देते
अब ये मैं लाइव आइटम उन्होंने पूछे ये सैंपल लगा को सिल्वर लगा बोले, ये सैंपल दिए सिल्वर लेकर आए।
उन्होंने, अभी पूछे वो देते।
वो बच्ची के अंदर को ले गए आइटम दी, तो बच्ची नको गए तो मैं फोर्स
ऐसा
ఏడుంది?
करके नहीं दी ना।
ऐसा रहता क्या बोलते अपन जबरदस्ती तो करते नहीं कस्टमर को।
సాక్షి వస్తుంది, సాక్షి మీరు.
यहाँ का के भी फिर बिल वहाँ आइटम अंदर लेके यहाँ का के भी देखते हैं आइटम लेना नको बोल के।
లోగోలు ఎందుకే? లోగోలకు సంబంధించింది ఏముంది ఈడ?
ఆయన ఏనంటున్నా, ఎందుకు ఏనంటున్నా క్వశ్చన్ చేయాలి కదా.
అక్క
ఇంకో దీని మీద బిల్లు ఎప్పుడు ఇచ్చిండు నీకు? ఇది ఫస్ట్ ఇచ్చిండా, ఇప్పుడు ఇచ్చిండా?
ఇప్పుడు ఇచ్చిండు.
మరి దీని మీద బిల్లు మీద fixed rate, no guarantee, no exchange, no return అని రాసే ఉంది.
అది వీళ్ళు క్రియేట్ చేసుకున్నది కదా. అది వీళ్ళు క్రియేట్ చేసి గవర్నమెంట్ నుంచి అఫీషియల్ ఏం కాదుగా. ఈ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు కన్జ్యూమర్ కోర్టు ఏం చెప్తుందిరా?
ఏం కొన్నారన్న ఇప్పుడు మీరు? ఏం కొన్నారు?
కన్జ్యూమర్ కోర్టు ఏం చెప్తుంది?
తీసిపోయి కోర్టుకు వేయటమే నువ్వు చేసేది ఏం లేదు.
ఇప్పుడు ఈయన ఏం చేసుకుంటూ చేసుకోపని బెదిరిస్తుంది నేను. ఏం చేసుకుంటూ చేసుకున్నా డ్రెస్ అది మన 550 అయింది.
కాదు, ఏం తీసుకున్నావు ఈడ? ఏం తీసుకున్నారు?
అది డ్రెస్ దాని మీద ఎంత
ఓనీ కోసం వచ్చారు మార్నింగ్, మదర్ అండ్ డాక్టర్ ఇద్దరు వచ్చారు, ఆయన రాలేదు.
ఓకే.
ఓనీ లోనకి వెళ్ళి ఇక్కడ కాదు ఉండేది అక్కడ ఉంది, చూపించాం, అమ్మాయికి నచ్చింది, ఇక్కడికి వచ్చింది, మనీ ఇచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చూసుకుంది తను.
అదే
మ్యాచ్ కాలేదు, ఇంటికి
ఇద్దరు వచ్చారు, అమ్మాయి వాళ్ళిద్దరు వచ్చారు.
ఇక్కడికి వచ్చింది
తీసుకెళ్ళాక మ్యాచ్ కాలేదు ఇస్తే
ఒకరు రాలే, అమ్మాయి రాలే, వాళ్ళ మమ్మీ
మ్యాచ్ కాలేదు అంటే
అంటే రిటర్న్ తీసుకో.
కూడా వచ్చింది,
అదే
తను ఇచ్చిన
ఎందుకు తీసుకోరండి రిటర్న్? రిటర్న్ ఎందుకు తీసుకోరు?
వాళ్ళ మమ్మీ కూడా వచ్చింది.
క్లాత్ నేను ఇచ్చా.
అట్లా
రిటర్న్ ఎందుకు తీసుకోరు చెప్పండి?
తను నాకైతే ఏ క్లాత్ ఇచ్చిందో
ఒకటి అమ్మాయి రాలేదుగా,
అంటే గవర్నమెంట్ రూల్ ఉందా?
ఆ క్లాతే ఇస్తాము,
నేను మాట్లాడుతుందిగా
గవర్నమెంట్ రూల్ ఉందా?
వేరే క్లాత్ అయితే ఇవ్వం కదా.
ఇంటికి
తనకి నచ్చే కదా
అన్నా.
తీసుకోండి మీరు,
అరే చెప్పే వినండి,
ఆమె డబ్బులు ఇచ్చింది, ఆమె జేబులో నుంచి మేము కరెక్ట్ గా
మీ వస్తువే కదా.
షాప్ కి రూల్స్ ఉండేది, రిటర్న్ ఉండొద్దు అంటే షాప్ది
అయితే తీసుకోలేదు కదా. ఎవరు వచ్చినా మేము భయపడము, ఎందుకంటే ఆమె కావాల్సిన ఐటమ్ ఆమె తీసుకుంది.
నువ్వు ఎక్కడైనా తీసుకో చెప్తా ఆగరాదు. అసలు నాకు నువ్వు తీసుకున్నా కానీ మాకు అవసరం లేదు.
ఇప్పుడు ఎందుకు వద్దంటున్నా?
కాదు.
ఏమో ఆమె ఇష్టం అంట, మరి కలవలేదంటున్నారు.
తమ్మి కూరగాయల మార్కెట్ అనక,
క్లాత్ తెచ్చి తీసుకెళ్లారు వాళ్ళు, మళ్ళీ కలవలేదంటున్నారు.
కూరగాయల మార్కెట్ అనక
బాత్ కరో, బాత్ కరో, బాత్ కరో. ఏమంటున్నారు? మళ్ళీ కావాలని శాంపిల్ చూపిస్తేనే తీసుకొచ్చి ఇచ్చినాం అంటారు.
ఇప్పుడు వీళ్ళకి రూల్ ఉందంట, ఎక్స్చేంజ్ చేసుకోవద్దని రూల్ ఉందంట వీళ్ళకి. గవర్నమెంట్ కన్జ్యూమర్ కోర్టు వీళ్ళంతా సేల్స్ ట్యాక్స్ వీళ్ళంతా చెప్పారంట వీళ్ళకి రిటర్న్ తీసుకోవద్దని చెప్పేసి అని.
క్యా?
बोल दिया, बोल दिया, बात करें ना अभी तो करें।
ఏం చేసుకుంటావు, ఏం చేసుకుంటావు అన్నా?
मम्मी और दोनों आको देखो लेको गए।
रिटर्न नहीं है, दोनों भी आको देख ले
हाँ,
రిటర్న్
लेके गए,
आराम से एक
అది మీరు
बोलना बोल
घंटा बता के दिया
రాసుకున్నది
के लेके गए।
उनको।
हमें
అమ్మ, అది మీరు
एक
फोर्स करके नहीं
రాసుకున్నది.
जना बात करे, एक जना बात करे।
दिए, हमें फोर्स करके नहीं दिए। वो बच्ची को अंदर बाहर है, वो नहीं लेके यहाँ का के बिल दे के एक से दो बार दे के पैसे उसके मम्मी से, उसके मम्मी के हाथ में वो बच्ची दे के वो बच्ची हमारे को दे दी।
ऐसा अपन जबरदस्ती नहीं देता ना, कहीं को देते जबरदस्ती?
लेकिन हमें फोर्स जबरदस्ती तो नहीं दिए ना।
अपन को क्या जबरदस्ती देने में क्या जाता है? नहीं देते ऐसा।
ఏ नहीं दूसरा బోని भी ले गए, రెండు తీసుకున్నారు వాళ్ళు, ఒకటి కాదు. క్లాత్లు వాళ్ళు తెచ్చినారు, తెచ్చిన తర్వాత సెట్ అయినాక మ్యాచ్ అయిందని ఒకటికి రెండు సార్లు చూసుకొని తీసుకున్నారు
ఇదంతా చూసేయండి.
वो बात बोल दो, वो
వాళ్ళు.
बोलो सर,
बात बोलो, क्या ना होता, क्या कर लेते है?
कुछ भी नहीं, कुछ नहीं।
फोन भी क्या भी नहीं का उन्होंने
हाँ
उनके अंदर रिकॉर्डिंग है,
कैमरा निकाल के
हाँ
उनके अंदर रिकॉर्डिंग है, उनके अंदर उन्होंने
वीडियो ला काटे उन्होंने बोले
बोल दो, हाँ जी प्रेस बोल दो।
मेरे को पुकार को गए, उन्होंने पुकार को गए मेरे को।
एक मिनट, एक मिनट, अरे हल्लुक बात करो।
అందరూ రిపోర్టర్లే, అందరూ
हाँ,
हमें कुछ भी नहीं बोले उन्होंने चाको ऐसा फेंक
రిపోర్టర్లే అన్న.
हमें लोकल वाले हमें देख
देखो रिटर्न ले लो।
వాళ్ళు ఏమంటున్నారంటే బోర్డు పెట్టుకున్నాం కదా, ఎక్స్చేంజ్ అని చూసి తీసుకున్నారు
लेना कौन लोकल वाले।
बस
కదా అని ఆయన అన్నారు. ఆయన నేను రిపోర్టర్ అన్నారు.
ఏమన్నా అరిసారా అక్క? మీరు
మీరున్నారమ్మా,
हाँ
ఉన్నారు కదా,
అమ్మ మీరు ఉన్నారుగా.
అడిగింది
ఆయన ఏమన్నాడు?
అదే చెప్పారు.
ఆయన ఏం చేసుకుంటారు చేసుకోకపోవడం అనట్లేదా?
ఏంటంటే వాళ్ళు ఎక్స్చేంజ్ లేదని బోర్డు పెట్టారుగా, బోర్డు చూసుకొని
చూపించిన
అదే
అన్నారు.
ఆయనకి అంతే.
చూపించినాం. మేమేమన్నా
బిల్
अरे एक जना
అన్నామా?
బోల్, బిల్
बात करो जी।
అమ్మ ఒకటి ఏంటంటే మీరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే,
వీడియో ఏం తీసుకున్నారంటే నేను వీడియో తీసుకున్నాను,
బిల్ బోలో.
ఇంటికి పోయిన తర్వాత ఒకరు నచ్చలేదు అనుకో రిటర్న్ ఇవ్వచ్చు మనం.
ఆయన వీడియో తీశారు. వాళ్ళు ఎక్స్చేంజ్ అని పెట్టాం కదా అని వాళ్ళు అంటున్నారు.
వీళ్ళు క్రియేట్ చేసుకునే అన్ని నో ఎక్స్చేంజ్ అనేవి వీళ్ళు క్రియేట్ చేసినాయి, గవర్నమెంట్ రూల్ ప్రకారం కాదు.
अब नो ఒక్క నిమిషం,
ఇంతమంది మీద ఎక్స్చేంజ్లు రిటర్న్లు అంటే వాళ్ళకి అవ్వదు కదా.
అదే ఆ రూల్ ఎందుకు అంటున్నా.
ఒక్క నిమిషం, एक
మనం
అందరు రారు,
మినిట్
అదే
ఏంటంటే ఇంటి దగ్గర నుంచి ఆ మ్యాచింగ్
అమ్మ.
అంటే మన దగ్గర వండుకుంటే
తెచ్చుకుని దానికి
అందరు రారుగా మేడం, అందరు రారు కదా, ఎవరో ఒకళ్ళు వస్తారు.
మళ్ళీ మన బెదిరించడం
అరే ఆగురా, ఇప్పుడు ఒక నిమిషం.
వచ్చినప్పుడు ఇచ్చి పంపిస్తే అయిపోతుంది.
No return no exchange,
ఇక్కడ తీసుకున్న మనం ఏం చేయలేదు, ఒక గంట
no return no exchange అనేది ఎంత పీరియడ్ ఆఫ్ డ్యూరేషన్ టైం ఎంత అంటున్నా? అది 1 అవర్ లోపల, 2 అవర్స్ లోపల,
ఏం టైం ఉండదు దానికి,
అసలు లేదు. ఇక్కడ
అసలు మనీ పే
ఏం
నుంచి అక్కడ తీసుకొని
చేసాక
టైం లేదు ఇక్కడ,
పోయిన తర్వాత
లేదంటున్నారండి వాళ్ళు.
ఏం టైం ఉండదు మా దగ్గర,
ఆప్షన్ లేదు.
ఎట్లా ఎట్లా
అసలు మనీ పే
ఇక్కడ నుంచి బిల్ అయిపోయిన తర్వాత బయటికి గేట్ అవతలకి పోయిన
టైం లేదు.
చిన్న నెమ్మది నెమ్మది నెమ్మది.
తర్వాత కూడా లేదు, లేదు ఆప్షన్ లేదు,
స్లో. వన్స్ ఒకసారి బిల్ జనరేట్ అయిన తర్వాత నెక్స్ట్ టైం ఉండదు,
లేదు, లేదు,
బోలో బోలో, రామ్ రామ్
అంతేనా?
అంతే.
ఓకే సరే,
బోలో.
బిల్
వాడు బిల్లు కేసు రాపిద్దాం.
సేల్స్ ట్యాక్స్ అదే ఫోన్ చేస్తాను.
బిల్ అయ్యండి మరి.
చెప్పు, బిల్ చెప్పు వాళ్ళది. उन्होंने मेरे को आके बोला होता कि मेरे को एक्सचेंज करो तो मैं दे देता था बदल को।
మీరు జీరో బిల్ ఎందుకు ఇచ్చారు మరి?
ऐसा को फेंक देखो, मैं रिपोर्टर का बोल
मैं रिपोर्टर हूँ, वो है, फेंक दिया डायरेक्ट ना।
अरे पचने के लिए बोलते जी तुम्हारे को
एक्सचेंज करो, एक्सचेंज करो।
आओ भैया बोलना, लेकिन ऐसा फेंक के नहीं बोलते रिपोर्टर बोल के।
हाँ, ऐसा नहीं
अम्मा, कौन नहीं फेंकते अम्मा,
अभी दिखा ना
అమ్మా
कहीं
कैमरा में
రిపోర్టర్ అని చెప్పడం తప్ప అమ్మా?
फेंकते अम्मा, पूछे पूछो,
अभी क्या करना है?
అమ్మ అమ్మ ఇటు ఇటు రిపోర్టర్ అని చెప్పడం
नहीं सुनेगा लो, नहीं
नहीं सुने
తప్ప?
सुनेगा लो, क्या बोलता अम्मा?
नहीं। अभी आके आइटम ऐसा ये बदल के दो कलर बोल तो बदल के देते।
हमें लोकल वाले तुम्हें कहीं का अम्मा वैसे बात कर दे
मैं भी लोकल छू,
అయినా నువ్వు సపోర్ట్ చేస్తున్నావు మరి, అందుకే నువ్వు సపోర్ట్
जरा, इज्जत देना, इज्जत लेना।
मैं
इज्जत देते, इज्जत
చేస్తున్నావు,
भी लोकल छू भैया, हमें मैं भी मुसलमान,
देते, इन्हों इज्जत देते, हम भी देते, आप भी देते।
అందుకనే
बोलो भैया,
मैं मारवाड़ी
నువ్వు మాట్లాడేది.
ओ भैया, ओ भैया, ओ
नहीं, मैं मुसलमान।
మళ్ళీ అయినా సపోర్ట్ చేస్తున్నావు
भैया,
ये बिल दिए तो अच्छा.
ओ भैया, हम भी इज्जत देते हैं।
ये बिल
मैं बोलना कि सुनो, उन्होंने आके अभी आके ये आइटम मेरे को एक्सचेंज कर को दो, कलर नहीं अच्छा लगा तो वो एक अलग रहता। अभी आके ऐसा फेंक दे के तुम्हें मैंने बदल के दो। मैं रिपोर्टर
హలో అమ్మా, ఎందుకు మీరు అట్లా మాట్లాడతారు? మీరు అది తర్వాత అమ్మ నేను మాట్లాడింది.
ऐसा का एक बात करते हैं
अभी
ఏం ఇచ్చినా కూడా ఒకేసారి ఆవేశపడ్డు.
ओ भैया,
ఒకటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే ఆగురా, మొత్తుకోకు.
ओ भैया, ओ भैया,
ఖచ్చితంగా అడిగిన తర్వాత ఎందుకు ఇవ్వని నేను మాట్లాడినా నేను లేదు అడగలేదా? ఎందుకమ్మా మీరు అట్లా
हेलो भैया, हेलो हेलो।
ఫస్ట్ మామూలుగానే అడిగారు కదమ్మా, ఈ కలరు మ్యాచ్ అవ్వలేదు అని అడిగారు.
ఒక్క నిమిషం.
తర్వాత రిటర్న్
కరెక్ట్ మీరు అన్నది. అవును అవును.
ఇటు చూడు అమ్మా, ఇటు చూడు.
మేమేం ర్యాష్గా మాట్లాడినా
ఏమో ఎందుకు
మీ పేరేందో? మీ పేరు, మీ గుడ్ నేమ్ ఏంటో తెలియదు. ఈ షాప్, ఈ బిల్డింగ్ వేయక ముందు నుంచి మీ స్కూల్కి పోయింది.